ముందుగా
పైకి కొంచెం పైకి పెట్టండి, లోకి పెట్టండి. Okay sir.
Super six super success, దానికి నిదర్శనం ఈవేళ మన Chipurupalli bus స్టాండ్లో మనం చేస్తున్నటువంటి ఈ ఆడవాళ్ళకి ఫ్రీ బస్ సర్వీస్ ఏదైతే ఉందో, మరి వాళ్ళ తాలూకా ఆనందం, ఆప్యాయత, ఉత్సాహం చూస్తుంటే ఇది చాలా మంచి పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు.
Naidu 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 ఎంఎస్ఓలో.
దీన్ని ఆ మహిళలందరూ కూడా బాగా వినియోగించుకోవాలి. అలాగే స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లలు, లేడీస్, ఆడపిల్లలు కూడా బాగా ఉపయోగించుకోవాలి. ఇదే కాకుండా ఈ సూపర్ సిక్స్లో ఉన్నటువంటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ సూపర్ సక్సెస్ కూడా చేశారు.
తల్లికి వందనం కానీ, మరి అన్నదాత సుఖీభవ కానీ, అదేవిధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ, ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ కానీ, అదేవిధంగా స్టూడెంట్స్ అందరికీ డిఎస్సి పిలవటం, అదేవిధంగా పబ్లిక్ సర్వీస్ కమిషనులో ఉండేటటువంటి ఖాళీలు పెద్ద పోస్టులను కూడా గవర్నమెంట్ పోస్టులు అన్నిటికి కూడా ఇరవై వేలు ఉద్యోగాల దగ్గర పిలవడం జరిగింది. పది లక్షల కోట్లతో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి అందులో ఇరవై లక్షల ఉద్యోగాలు పైచీలకు వచ్చేటటువంటి పరిస్థితి కూడా తీసుకున్నటువంటిది. మొన్న మొన్నే సింగపూర్ వెళ్ళి కూడా లోకేష్ బాబు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈవేళ మనం అడగలేదు, ఏదైతే ఈ ఉత్సాహంగా మనం సభ పెట్టుకున్నామో ఈ సభలో ఆడవాళ్ళ నుంచే వచ్చింది. ఏంటి, మంచి బట్టలు ఇచ్చారు లోకేష్ బాబు అన్నారు, మంచి బట్టలు ఇచ్చారు లోకేష్ బాబు అన్నారు. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా ఇంటర్మీడియట్కి భోజనం పెట్టడం వల్ల వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేక క్యారేజ్ పెట్టడం కష్టంగా ఉండేది. సన్నబియ్యంతో కూడిన భోజనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి మరి ఇవ్వడం వలన ఆ ఇంటర్మీడియట్ పిల్లల తల్లి కూడా ఎంత గౌరవంగా లోకేష్ బాబుని పొగిడిందో మనం ఆలోచించాలి. అలాగే బట్టలు ఇచ్చినటువంటి నాణ్యత, బ్యాగుల నాణ్యత కూడా చెప్పారు. అలాగే గ్యాస్ బండ్ల గురించి చెప్పారు. మరి బియ్యం కూడా ఇంటికి వస్తున్నాయి. అందువల్ల సూపర్ సిక్స్ అనేటటువంటిది సూపర్ సక్సెస్ అయ్యింది అనేటటువంటిది మన ముందు వాళ్ళందరూ చెప్పినటువంటి మాట. మరి వాళ్ళు చెప్పినటువంటి మాట కూడా మీరు ఒకసారి తీసుకోండి. టెస్ట్ చెప్పాను.
పెద్దన్న మనసు, పెద్ద మనసు ఎవరికన్నా ఉందంటే కేవలం అది చంద్రబాబు గారి గురించే. ఎందుకంటే మహిళలకి ఒక్క రూపాయి నుంచి పొదుపు చేయాలి అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది కూడా చంద్రబాబు గారే. ప్రతి మహిళకు ఈ రోజు స్వతంత్రంగా వాళ్ళు సంపాదించుకుంటున్నారన్నా, పొదుపు చేసుకుంటున్నారన్నా, పొదుపు సంఘాల ద్వారా కొంచెం డబ్బులు సంపాదించుకొని ఆర్థికంగా వాళ్ళు బలపడుతున్నారన్నా, పిల్లలు ఉన్నతంగా చదివించుకుంటున్నారన్నా ఆ ఘనత కేవలం చంద్రబాబు గారిదే మాత్రమే. ఈరోజు సో ఈ నూతన ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మహిళలకి ఉన్నతమైన స్థానం కల్పించాలని, పిల్లలకి ఉన్నతమైన విద్య అందాలని చెప్పేసి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించేటట్లుగా డ్వాక్రా రుణాలు ఇవ్వడం కానీ, లేదా ఉచిత గ్యాస్ సిలిండర్లు గ్యాస్ సిలిండర్లు కానీ, తల్లి అకౌంట్లో నేరుగా డబ్బులు వేయడము, ఆ ఘనత మాత్రం కేవలం చంద్రబాబు గారి వల్లే. అలాంటి విజనరీ నాయకుడిని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం మా అందరి అదృష్టం. మహిళలుగా వాళ్ళు స్వతంత్రంగా బయటకు వెళ్ళాలి, ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏ విధంగా అయినా సరే వాళ్ళు స్వతంత్రంగా ముందుకెళ్ళాలి, వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేయాలని చెప్పేసి ఈ ఉచిత బస్సుల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ధన్యవాదాలు సార్. నేను ఒక మహిళగా మా అందరి తరపు నుంచి కూడా కూటమి ప్రభుత్వానికి నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ఈ స్థానిక ఎమ్మెల్యే ఇలాంటి విజనరీ నాయకుడిని, ఎక్కడ మచ్చలేని నాయకులు ఎవరైనా ఉన్నారంటే రాష్ట్రం మొత్తం మీద ఆయన జీవితం రాజకీయ అనుభవంలో ఒక చిన్న మచ్చలేని నాయకుడిని మా నియోజకవర్గంకి ఇవ్వడం, ఆయన గెలవడం మాకందరికీ ఎంతో సంతోషంగా ఉంది. పేరు పేరున మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా ఆనందం పడిపోయినాము. ఇప్పుడు ఏ పథకాలైనా ఏవి ఇవ్వాలన్నా మా తెలుగుదేశమే. ఎప్పుడైనా రామారావు కానీ తెలుగుదేశం మాది.
అక్కడ
మూడు వేలు మూడు వేల రూపాయలు
చేతిరా.
మూడు వేలు.
సురేష్ అన్నయ్య.